దాన్ని ఆపేయమని చెప్పని ఇచ్చింది. గుర్తుందా అండి? అప్పుడు మొత్తం ప్రసాదులు, డాక్టరు వీళ్ళందరినీ ఎతికి ఎతికి పేటలో అందరినీ కుర్రోళ్ళని గిలకల దిండిలోనే పొలం కొనుగోలు చేసి పాతిక ఎకరాలు సుమారుగా తొమ్మిది వందల చిల్లర మందికి పట్టాలు రాయటం జరిగింది. అదే అయిపోయిన తర్వాత మోకా భాస్కర్ గారు ఉన్నాడు ఆ రోజు. మోకా భాస్కర్ నాన్న మరి మా పేటకు కూడా నా పక్కనే కావాలి, రోజు మా వాళ్ళు మార్కెట్కి వెళ్ళి చేపలు తోముకుని చేపలు చేటలు పెట్టి అమ్ముకుంటారు, మిగతా వాళ్ళు ఫౌండరీలు పనికి వెళ్తారు, మా పేట పక్కన అయితే భూమి చూసుకోండి. శేషయ్య మోకా భాస్కర్ గారు కలిసి గిలకలదే మన ఉల్లింగిపాలెం ఆనుకునే భూమి చూసుకున్నారు. ఆ భూమి కొనుగోలు చేశాం. దాంట్లోనే ఉల్లింగిపాలెం వాళ్ళకి నాలుగు వందల చిల్లర అనుకుంటా ఉల్లింగిపాలెం ఎంత పిన్ని, ఐదు వందల డెబ్బై మందికి సుమారుగా పిన్ని ఇక్కడే ఉంది. గిలక ఉల్లింగిపాలెం వాళ్ళకి సర్కిల్పేట కొలుసు హరిబాబు గారి వార్డులో రెండు వందల మందికి, మొత్తం ఏడు వందల చిల్లర మందికి ఉల్లింగిపాలెం ఆనుకుని భూమి కొనుగోలు చేసి పట్టాలు ఇవ్వటం జరిగింది. వెంటనే కేదారు ఎర్రాసీను ఇద్దరు కలిసి, ఏమండి మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, మాకు మగ్గాలు మా పేటలోనే ఉండాలి అంటే భూమి ఎత్తుక్కోండి అయితే అని చెప్పాం. వాళ్ళు ఎత్తుక్కుని ఎక్కడో పది ఎకరాలు పట్టుకొచ్చారు, రైతులు తెచ్చారు. తెచ్చి ఆ పది ఎకరాలు కొనుగోలు చేసి వాళ్ళ పేటలో వాళ్ళకి ఎంత అండి ఉన్నాడైనా కేదార్ గారు లేడా, ఎన్నండి నాలుగు వందల నలభై రెండు పట్టాలు వాళ్ళ పేటలోనే ఆనుకుని భూమి కొనుగోలు చేసి ఇవ్వటం జరిగింది. వెంటనే.